ఓం శాంతి. యోగ సాధన చేయటం వల్ల పరిస్థితులు వచ్చిన సమయంలో కూడా మనం మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండగలుగుతాం. డాక్టర్లు కూడా వర్తమాన సమయంలో చెప్తున్నారు, మనం అనుకున్న విధంగా ఎదుటి వాళ్ళు ప్రవర్తించరు. నేను ఆలోచించిన విధంగానే ఎదుటివారు కూడా ఆలోచించాలి, నేను మాట్లాడినట్టే ఎదుటివారు కూడా మాట్లాడాలి, నేను అర్థం చేసుకున్నట్లే ఎదుటివారు కూడా అర్థం చేసుకోవాలి అంటే అది సాధ్యపడే విషయం కాదు. అందుకే పరమాత్ముడు ఒక చిన్న విషయాన్ని తెలియచేశారు. ఈ సృష్టి రంగస్థలంలో ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రని అభినయిస్తున్నారు. నటీనటులు వారికి ఏ పాత్ర లభించిందో అదే అభినయిస్తున్నారు అనే ఈ చిన్న విషయాన్ని మనం మనసులో గుర్తుంచుకుంటే మనం అలజడిలోకి రాము. కానీ మర్చిపోతుంటాం. అందుకే మనస్సు అలజడి చెందుతుంది. వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడతారు, వీళ్ళు ఎందుకు ఇలా వ్యవహరిస్తారు, మనస్సులో రకరకాల ప్రశ్నలు. ఆ ప్రశ్నలకి ఒకటే సమాధానం, ఈ డ్రామా అనే నాటకంలో వారి పాత్ర ఇదే. ఓం శాంతి.